Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో వర్షాలు ఎక్కువ కురవడంతో వంకలు వాగులు పొంగు పొర్లి పారుతున్నాయి. సామిరెడ్డిపల్లి దగ్గర పాకాల పెద్ద చెరువు నుంచి నీరు వృధాగా పోవడంతో స్థానిక సామిరెడ్డిపల్లి టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు భువనేశ్వర్ రెడ్డి పరిశీలించి టీడీపీ కుటుంబ సభ్యులు కుమారస్వామి రెడ్డి, మురళీరెడ్డి కొంతమందితో కలిసి చెరువు నుంచి నీరు వృధాగా పోకుండా ఇసుక బస్తాలు వేసి తాత్కాలికంగా నిలుపుదల చేశారు. పాకాల పెద్ద చెరువుకు కల్వర్టు మంజూరు అయిందని, వర్షాలు తగ్గిన తర్వాత కల్వర్టు పనులు ప్రారంభిస్తామని పేర్కొన్నారు. కల్వర్టు నిర్మాణ మంజూరుకు కృషి చేసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి ఎల్లవేళలా రుణపడి ఉంటామని, అలాగే పాకాల మండల టీడీపీ నాయకులకు, స్థానిక టీడీపీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఏ కష్టం వచ్చినా పులివర్తి నాని అన్న వెన్నుంటే ఉండి ఆయన అడుగుజాడల్లోనే నడుస్తామని అన్నారు.
పాకాల మండలం సామిరెడ్డిపల్లి పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షుడు భువనేశ్వర రెడ్డి మాట్లాడుతున్నాను. వర్షాభావం వల్ల వర్షాభావం వల్ల పాకాల పెద్ద చెరువు అంటారు. పెద్ద చెరువు నిండి నీళ్లు మరవబోతాను. దానివలన యుద్ధ పథకం కింద ఇసుక మూటలు ఇసుక మూటలు అవి వేసినాము. దీనికి సంబంధించిన మా కలవట్టు కూడా శాంక్షన్ అయ్యింది. కానీ వర్షాభావం ఫ్లోయింగ్ ఎక్కువ ఉండేదానివల్ల అది కొద్దిగా ఫ్లోయింగ్ తగ్గినాక కలవట్టు పనులు కూడా ప్రారంభిస్తాము. దీన్ని సహకరించిన మన పులివర్తి నాని అన్న గారికి, మండల నాయకులకి, స్థానికుల నాయకులకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నగారికి మనం ఆయన అడు అడుగుజాడల్లో మేము ఎల్లవేళలా నడుస్తామని మరీ మరీ కోరుకుంటున్నాము. నాని అన్న గారికి ఎల్లవేళలా ఎల్ల ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆయనకి రుణపడి ఉంటాము. ఆయన అడుగుజాడల్లోనే నడుస్తాము.